ఇక్కడ చీలేకి అండ్ దోశలు తినడానికి మా ఫ్రెండ్ మండికి పిలిచినా వద్దన్నాం భయ్య. ఇక్కడ ఐదు రూపాయలకి బుజ్జి బుజ్జి దోశలు భలే ఉంటాయి. పది రూపాయలకే పెద్ద సైజులో ఎర్రకారం దోశ ఇస్తారు. కారప్పొడి దోశ కూడా పది రూపాయలకే. మళ్ళీ ఇక్కడ కారప్పొడి అయితే మంచి నాటు స్టైల్లో ఉంటుందన్నమాట. ఎర్ర చట్నీ అయితే నాకైతే ఫేవరెట్. హాయ్ అండి, మనం వచ్చేసాం ఇరవై ఏళ్ళగా ఫేమస్ ఇక్కడ ముసుగు దోశలు, అఖిలా దోశలు అంటారులేండి. ఐదు రూపాయల దోశలనే కానీ తమాషాగా ఉంటాయి. ఇక్కడ మెయిన్గా మీరు టచ్ చేయాల్సింది చీలేకి అండి. అలా కోడిగుడ్డును పగలగొట్టి, కారప్పొడి కొట్టి, ఆయిల్ కొట్టి, కొద్దిసేపు రోస్ట్ తర్వాత ఆకెట్టి ఎర్ర చట్నీ కొట్టి ఇస్తారు.
కాల్చిపెట్టి.
Welcome to R K food and tech. మంచి మంచి ఫుడ్లను చూపిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్, ఫాలో చేయకుండా ఉండకండి. ఇంకా అలా రోస్ట్గా కాలిన కారపొడి కాల్చిన దోశని ఒక ముక్క తుంచి ఎర్ర చట్నీలో ముంచి నోట్లో ఉంచితే లాలాజలం తెంచుకుంది నాయన. చట్నీ ఎర్ర చట్నీ అయితే కేక, కారప్పొడి దోశ కూడా బాగుంది. ఇక్కడ ఎక్కడో చోట అడ్జస్ట్ అయ్యి కూర్చోవటమే. అడ్రస్ వచ్చి మన ఒంగోలు గంటాపాలెం పార్వతమ్మ గుడికి పక్క సందులో మసీద్కి వెళ్ళే దారిలో, మసీద్ దాకా కూడా వెళ్ళక్కర్లేదు, పక్కనే అద్దో వేప చెట్టు కనపడుతుంది కదా, కొద్దిగా లోపలికి వెళ్ళంగానే ఇట్లా లోపలికి ఉంటుంది. ఆదివారం ఉండదు, మిగతా రోజుల్లో ఉంటుంది, ఉదయం మాత్రమే ఉంటుంది. ఎవరెవరు తింటుందో ఖచ్చితంగా షేర్ చేస్తుంది, తింటుంది, వస్తుంది, ఉంటానంటుంది, బాయ్ అంటుంది.